తిరుమలపై వస్తున్న వార్తలు బాధాకరమన్నారు తిరుమల మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు స్వామివారికి సమర్పించే ప్రసాదాల్లో కల్తీ జరగడం పాపమన్నారు లడ్డూ వ్యవహారంలో గత పాలకులకు తెలియకుండా నెయ్యి కల్తీ జరిగిందని తాను భావించడం లేదంటున్నారు శ్రీవారికి నైవేద్యం సమర్పణ కూడా నిర్దేశించిన సమయం మేరకు జరగడం లేదని తెలిపారు రమణ దీక్షితులు కల్తీ జరగడం అనేది ఒకటి అది ప్రసాదాలు తిన్నప్పుడు కానీ ప్రసాదాలు చూసినప్పుడు కానీ అది ప్రతి భక్తుడికి అర్థమైపోతుంది ఇందులో ఇందులో ముందు ఉన్న సువాసన లేదు రుచి లేదు పవిత్రత లేదు అనేది అలాగే అర్థప్రసాదాల్లో కూడా ఈ కల్తీ నెయ్యి వాడి పొంగలు చక్కెర పొంగలి సీర మొదలైన వాటిలో కూడా ఇది కలిపి ఉన్నారు ఇది స్వామివారికి మా చేతులతోనే నైవేద్యం చేయవలసిన దురదృష్టం కూడా మాకు ఏర్పడింది అది కాకుండా నైవేద్యాలు జరగడానికి స్వామివారికి ఏ ఏ వేళల్లో నైవేద్యాలు చేయాలనేది ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది దాని ప్రకారం కూడా ఒక్కొక్కసారి జరగడం లేదు నైవేద్యం చేయవలసిన సమయాన్ని కూడా కుంచించి పది నిమిషాల్లో అయిపోవాలి పదహైదు నిమిషాల్లో అయిపోవాలి అనేది అర్చకుల మీద ఒక ప్రెషర్ పెట్టడం త్వరగా బొగించమని చెప్పి వాళ్ళని తరమడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి